హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే తెలంగాణలో 14,000 పోలీస్ పోస్టుల భర్తీకి సిద్ధమైతే చేస్తున్నారండి. డీజీపీ శివధర్ రెడ్డి గారు ఈ యొక్క ప్రకటన అయితే చేయడం జరిగింది. సో దాదాపు కూడా 14,000 పోస్టులు అయితే నోటిఫికేషన్స్కు రాబోతున్నాయి అనేసి మనకు క్లియర్గా అనౌన్స్ చేయడం జరిగిందండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం నుంచి ఏదైతే ప్రపోజల్స్ వస్తాయో దానికి అనుగుణంగానే మరి తర్వాత నోటిఫికేషన్స్ ఇచ్చే అవకాశం ఉందనేసి కూడా ఈరోజు క్లియర్ కట్గా అనౌన్స్ చేయడం జరిగిందండి. దాదాపుగా 14,000 పోస్టులకు పైగా నోటిఫికేషన్ అయితే రాబోతుందనేసి కూడా ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి పోలీస్ ఉద్యోగాలతో పాటు కూడా మరొక సంబంధించినటువంటి మనకు విద్యుత్ శాఖ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కానీ ఇప్పుడు మనకు అఫీషియల్గా చెప్పింది సార్ ఏంటిదంటే 14,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటన అయితే మీరు చూడబోతున్నారు. నిరుద్యోగులకు మేము ఖచ్చితంగా ఏదైతే కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, తర్వాత ఎస్ఐ ఉద్యోగాలైనా సరే, ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేది దాదాపు కూడా ఏడాది అవుతుంది తరుణంలో మరి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రభుత్వము దీనిపైన కసరత్తు చేస్తుందనేసి ఆల్రెడీ మనకు ఇప్పుడే అనౌన్స్ చేయడం జరిగింది. సో ఏది ఏదైనా సరే తెలంగాణ అయినా సరే అటు ఏపీ అయినా సరే అండి, తెలంగాణ ఏపీలో మరొకసారి ఒక భారీ నోటిఫికేషన్స్ కూడా చూడొచ్చు. దాదాపుగా 14,000 పోస్టులకు సంబంధించినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్స్ అయితే చూడబోతున్నాము. అయితే విషయం ఏంటిదంటే ఈ 2 రోజుల తర్వాత మనకు కొత్త ఏడాది అయితే రాబోతుంది. కొత్త ఏడాదిలో మీ ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం మీరు విజేతలు అవుతారు. కాబట్టి నేను చెప్పేది మీకు ఒక గోల్డెన్ అండ్ బెస్ట్ ఆప్షన్ ఏంటిదంటే మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది బెస్ట్ ప్రిపరేషను. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే 100% ఆల్రెడీ ప్రభుత్వం దీనిపైన కసరత్తు చేస్తుంది. నోటిఫికేషన్స్ పైన యథావిధిగా చర్చ జరుగుతుంది కాబట్టి 1 by 1 notification వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనిపిస్తుంది. ఏది ఏదైనా సరే మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి విషయానికి వస్తే చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అంటే ఇక్కడ చూడొచ్చండి, దాదాపుగా మనకు ఆ సంక్రాంతి తర్వాత ఇక్కడ అనౌన్స్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. సో ఏది ఏదైనా సరే ప్రభుత్వము ఈ యొక్క నోటిఫికేషన్స్ విషయంలో మాత్రము చాలా క్లియర్ కట్గా ఉన్నది. ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్ చూసే అవకాశం కూడా తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ కసరత్తు చేస్తుంది. అదేవిధంగా ఇంకొక చిన్న అప్డేట్ ఏపీలో కనుక చూడండి సార్, ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏపీపీఎస్సి నుంచి దాదాపు కూడా 99,000కు పైగా నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి భర్తీకి నోటిఫికేషన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రభుత్వము చాలా సానుకూలంగా ఉన్నది. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే 100% ఇక్కడ ఏపీపీఎస్సీ అయినా సరే, ఇక్కడ టీజీపీఎస్సీ అయినా సరే సార్. సో రెండు రాష్ట్రాల్లో కూడా 100% నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. సో ఏదైనా సరే రెండు రాష్ట్రాల్లో ఈ యొక్క నోటిఫికేషన్స్ వచ్చే విషయంలో మాత్రము ఎలాంటి జాప్యం అయితే ఉండదు. ఖచ్చితంగా ఈసారి మాత్రము భారీ నోటిఫికేషన్స్ మనము చూడబోతున్నాము. అదేవిధంగా Telangana public service commission conduct చేసేటటువంటి మిగతా సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ విషయంలో కూడా ఈ యొక్క ఖచ్చితంగా పారదర్శకత ఉన్నది. 100% నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. సో అప్కమింగ్ నోటిఫికేషన్స్ విషయంలో ప్రభుత్వం అయితే చాలా సానుకూలంగా అయితే కనబడుతుంది. సో ఏదైనా సరే ప్రభుత్వం ఇచ్చేటటువంటి తీర్పు ఏదైతే అంటే కసరత్తు సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క లెటర్స్ ఏదైతే ఈ యొక్క డిపార్ట్మెంట్స్కు అందిస్తారో, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా సరే, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్స్ అయినా సరే, ఆర్థిక శాఖ ఆమోదించిన తర్వాత వరుసగా మనకు అటు గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు ఇటు పోలీస్ అండ్ విద్యుత్ శాఖ, తర్వాత డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటన కూడా రాబోతుంది. మనం రీసెంట్గా చెప్పుకున్నాం సార్, చాలా చాలా స్కూళ్ళల్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయనేసి. దాదాపుగా ఈసారి మాత్రము 5 నుంచి 7,000 వరకు డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనం చూడబోతున్నాం. ఏది ఏదైనా సరే ప్రభుత్వము ఏ విధంగా ముందుకెళ్తున్న దానిపైన మనము అప్కమింగ్ తరహాలో చూడబోతున్నాం. సో ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉన్నది. వన్ బై వన్ నోటిఫికేషన్ ఇచ్చే తరుణంలో ప్రభుత్వము దానిపైనే కసరత్తు చేస్తుంది. సో ఏదైనా సరే మనం యొక్క ప్రాక్టీస్ ఏ విధంగా ఉంటుంది అంటే మీరు ఇదే ఫైనల్ నోటిఫికేషన్ అన్నట్టుగా ప్రిపేర్ అయితే మీకు ఉద్యోగము వస్తుంది. సో మళ్ళీ ఈ నోటిఫికేషన్ మిస్ అయింది అనుకోండి సార్, తర్వాత మళ్ళీ చాలా టైం పడుతుంది. సో కాబట్టి ఈ నోటిఫికేషన్స్ పైన ఎక్కువగా దృష్టి పెట్టండి, 100% మీరు ఉద్యోగంలో సాధిస్తారు. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.